ఈరోజు ఎన్టీఆర్ అనే పదం తిరిగి మళ్ళీ చర్చలోకి వచ్చినట్టుగా ఉంది. ఒకప్పుడు ఎన్టీఆర్ అనగానే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక మకటం లేని మహారాజు. అంతటి నేతకు వారసుడిగా ఆ కుటుంబంలో ఎవరు లేరే అనే దశలో జూనియర్ ఎన్టీఆర్ ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఎన్టీఆర్కు వారసుడు, ఆయన సీనియర్ ఎన్టీఆర్ అయితే ఈయన జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పి ప్రజల్లో ఒక చర్చగా గుర్తింపు వచ్చింది. అలాంటి ఎన్టీఆర్ మీద తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా మావాడే అని చెప్తూ గతంలో ఎన్నికల ప్రచారం కూడా చేయించుకున్నారు రెండు వేల తొమ్మిదిలో. ఆ ఎన్నికల ప్రచారంలో ఇప్పుడున్న పెద్ద నాయకులందరూ ఆయన అమ్మటు కుందేలు పిల్లలు తిరిగినట్టు తిరిగారు ఎమ్మటి ఆ రోజుల్లో. కానీ ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్ని పక్కకు పెట్టి తన కెరీర్ మీద కేంద్రీకరించాడో ఆయన జాతీయ కాదు అంతర్జాతీయ హీరోగా ఎదిగాడు. ఆ స్థితిలో అతను రాజకీయాలు పట్టించుకోకపోవడం, రాజకీయాలు ఆలోచించకపోవడం ఇది బాగా ఉపయోగపడింది ఆయనకి. దీన్ని లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ కనుక మళ్ళా రాజకీయాల్లోకి వస్తే నాకు థ్రెట్ అవుతాడు, ఆ అతను రాజకీయాల వైపు చూడకుండా చేయాలి లేదా బదనాం చేయాలి అని ఒక వాతావరణాన్ని ఆయన మైండ్లో ఫిక్స్ చేసుకున్నాడు. అందులో భాగంగానే లోకేష్ యొక్క అనుచరగణం, అంటే తెలుగుదేశం పార్టీలో కొత్తగా వచ్చిన బ్యాచ్, లేదు జనసేనలో కొత్తగా వచ్చిన బ్యాచ్, ఇలాంటి బ్యాచ్ని మెయింటైన్ చేస్తూ ఎన్టీఆర్ మీద ఒక తప్పుడు ప్రచారాన్ని లేవనెత్తే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే అనంతపురం ఎమ్మెల్యే క్లియర్గా జూనియర్ ఎన్టీఆర్ని మరి సిగ్గు విడిచి వాళ్ళ అమ్మను కూడా శాలిని గారు కూడా చర్చకు తీసుకొచ్చి బూతులు మాట్లాడిన పరిస్థితి ఉన్నది, సభ్య సమాజం తల వంచుకునే విధంగా. దానికి సమాజం అంతా ఖండిస్తూ ఉంటే తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, అట్లాగే బీజేపీ వాళ్ళు కానీ ఖండించకపోవడం అనేది అత్యంత దుర్మార్గం. తల్లి ఎవరికైనా తల్లే.
లోకేష్ తల్లిని ఏదో అన్నారని చెప్పేసి రెడ్ బుక్ రాజ్యాంగం అని తీసుకొచ్చేసి ఎప్పుడో జరిగిన విషయాల మీద ఇప్పుడు కేసులు పెట్టి లోపటేసి నెలల తరబడి జైల్లో ఉంచుతున్నారే. నా భార్యని ఈ మాట అంటారా అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎక్కి ఎక్కి ఏడ్చిన స్థితి కూడా మనం చూసాం. లోకేష్ ఎమోషన్ ఇమోషన్ అయిన పని కూడా మనం చూసాం. తప్పేం కాదు. ఒక మహిళని నిజంగానే కించపరిస్తే ఖచ్చితంగా ఖండించాల్సిందే, దానికి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా బాధపడాల్సిందే. కానీ అమ్మ ఎవరికైనా అమ్మే, తల్లి ఎవరికైనా తల్లి. అంటే లోకేష్కి తల్లి అయితేనేమో చాలా పెద్దమ్మ అని, ఎన్టీఆర్ తల్లి అయితేనేమో అంత కాదని చెప్పేసి ఒక దుర్మార్గమైన నిర్ణయానికి రావడం తప్పది. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ అతని మీద, ఆ ఎమ్మెల్యే మీద, అనంతపురం ఎమ్మెల్యే మీద మేము చర్య తీసుకుంటామని కానీ, అది తప్పని కానీ, ఇది కరెక్ట్ కాదని కానీ చెప్పాల్సిన అవసరం ఉండే. కానీ ఏ ఒక్కరూ మాట్లాడలేదు. అంటే మిగతా వాళ్ళు కూడా ఖండించలేదు అంటే అర్థం దీని వెనక స్వయంగా లోకేషే ఉన్నాడు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. గుడ్డలు చింపుకొని ఒక పిచ్చోడు వాగినట్టు వాగే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎక్కడున్నాడు అని నా ప్రశ్న. ఏ తల్లిని పట్టుకొని విమర్శిస్తే ఒక సినీ హీరో, ఒక అంతర్జాతీయ స్థాయిలో ఎదిగిన ఒక హీరో యొక్క మదర్ని ఆ కామెంట్లు చేస్తే ఇది కరెక్ట్ కాదు అని ఎందుకు ఖండించలేదు పవన్ కళ్యాణ్ అని నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడో తమిళనాడులో జరిగితే, ఎక్కడో కర్ణాటకలో జరిగితే ఆయా భాషల్లో ట్వీట్ చేసే వ్యక్తికి తెలుగు రాలేదా? ఇప్పుడు తెలుగు అర్థం కాలేదా? విషయం తెలియదా? ట్వీట్ చేయడం రాలేదా అని నేను అడుగుతా ఉన్నాను. అందుకని పవన్ కళ్యాణ్ తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడుని కలవలేదని చెప్పి బాధపడ్డ పవన్ కళ్యాణ్కి మరి ఇప్పుడు ఆ ఇండస్ట్రీలో అత్యంత అభిమానం పొందిన ఒక జూనియర్ ఎన్టీఆర్ని ఆ విధంగా వాళ్ళ తల్లిని మాట్లాడినప్పుడు ఎందుకు ఖండించలేదు అని నేను పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నాను. అందుకని ఎక్కినప్పుడు స్టేజ్ ముందు మైక్ ఆ ఊ ఓ ఆ ఊ అని చెప్పి అర్థం కాని భాష అంతా మాట్లాడే మనిషి ఈరోజు ఏమయ్యాడు అనేది నేను అడిగేది. ఇండస్ట్రీలో ఒక తోటి నాయకుడిని, తోటి హీరోని ఈ కామెంట్లు చేసినప్పుడు బయటకు రావాల్సి ఉండే, అది రాలేదు. పోనీ ఆ ఇండస్ట్రీ మినిస్టర్ అయినా ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఏపీ ఇండస్ట్రీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మినిస్టర్ అయినా మాట్లాడాల్సి ఉండే, అది లేదు. పోనీ చైర్మన్ అయినా మాట్లాడాల్సి ఉండే, అది లేదు. మరి ఇలాంటి స్థితిలో ఆ ఇండస్ట్రీని, ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చిన నాయకుడిని అని చెప్పుకునే హక్కు పవన్ కళ్యాణ్కి ఉంటుందా అని నేను అడిగే ఓ ప్రశ్న. దీనికి ఈరోజు తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా జరుగుతుంది hats off to junior N T R ఫ్యా అభిమానులకు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆర్గనైజేషన్ లేదు, బ్యాకో పార్టీ లేదు, ఏదీ లేదు. కానీ మా నాయకుడి కోసం మేము ఏమైనా చేస్తామని చెప్పి బయటకు వచ్చి ఆ విధంగా ఆందోళన చేసి ఓ చర్చకు తీసుకొచ్చారని చెప్తే అభిమానం అంటే అది తప్ప, అభిమానం అంటే ఎదుటి వాళ్ళని పట్టుకొని తిట్టడం, అభిమానం అంటే మరొక నాయకుడు రాని అని అంటాం, అభిమానం అంటే ఆ హీరోని బదనాం చేయటం, అభిమానం అంటే ఇది కాదు, ఇవి కాదు. రిలీజ్కు ముందు చేసే రీల్స్ కంటే నిజమైన అభిమానాన్ని చూరగొనడం అనేది మంచిది. Hats off to junior N T R అభిమానులకి.